అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వి- విశ్వనాథ్ విశ్వనాథ్ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చినందుకు మాకు అందరికీ చాలా ఆనందం కలిగింది, నాకు త్రివిక్రమ్ గారికి. అలాగే ఇది తెలుగు వారికి, దక్షిణాది వారికి, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించే విషయం. అంటే ఆయన గు- ఆయన గురించి మాట్లాడే అంత అనుభవం కానీ స్థాయి కానీ నాకు లేకపోయినప్పటికీ ఆ, అది మాకు ఆనందాన్ని ఎలా చెప్పుకోవాలో తెలియక ఈ విధంగా వారికి వచ్చి వారి మా శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ, నాకు విశ్వనాథ్ నాకు అంతకుముందు అంటే నాకు మన సంస్కృతి పట్ల, మన కళల పట్ల నాకు ఆ, అవగాహన ఉన్నా కానీ నాకు క్లాసికల్ ముఖ్యంగా చిన్నప్పుడు ప- స్కూల్కి వెళ్ళే వయసులో నాకు అర్థమైంది, ఆ, ఎప్పుడు ఒక వెస్ట్రన్ మ్యూజిక్ ఇలాంటి అవగా వెస్ట్రన్ మ్యూజిక్ ఎప్పుడు అవగాహన ఉండేది నాకు చిన్నప్పుడు స్కూల్లో పెరిగేటప్పుడు. కానీ నాకు మన సాంప్రదాయం, మన కర్ణాటక సంగీతం ఇవన్నీ నాకు తెలిసేది కాదు. కానీ ఒక కర్ణాటక సంగీతం విని కూడా అది దాన్ని నేను శంకరాభరణం సినిమా చూసినప్పుడు అదేదో పెద్దోళ్ళ సినిమా నాకు సంబంధం లేదు అనుకుని దానికి శంకరాభరణం సినిమాకి చిన్న చిన్న వయసులో ఎడిక్ట్ అయిపోయినది. ఎన్నిసార్లు చూసానో నాకే తెలియదు. సో అలాంటి గొప్ప గొప్ప సినిమాలు తీసి, అలాగే నాకు ఇష్టమైన సినిమాలు ఆయన తీసిన శంకరాభరణం, స్వాతిముత్యం, సప్తపది ఇలాంటి సినిమాలన్నీ. సో నాకు ఆయన్ని ఎప్పుడు సినిమాలో రాకముందు కలుసుకున్నాను కానీ తర్వాత నాకు ఆయన్ని వారిని కలుసుకునే సంద సందర్భం నాకు రాలేదు. కానీ ఈ విధంగా నాకు ఆయన్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్య- ధన్యవాదాలు. అలాగే మేము ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చిన సందర్భంలో ఆ, ఏదో ఇందాక మేము పైన అనుకున్నది త్రివిక్రమ్ గారు చెప్తారు.